హాయ్ అండి, ఈరోజు సెలెస్టా మాల్కి చూడడానికి వెళ్దాం. ఈ మాల్ అయితే పాతగాజువాకలో కొత్తగా ఓపెన్ అయింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఈ మాల్కి ఎంట్రన్స్ గేటు. ఈ లెఫ్ట్ సైడ్ తిరిగితే మనం పార్కింగ్ ప్లేస్కి వెళ్ళొచ్చు. ఈ పార్కింగ్ ప్లేస్ చూసినట్టయితే మీకు అటు ఇటు గ్రీనరీ అయితే ఎంత బాగుందో చూడండి. ఈ అండర్ గ్రౌండ్ అయితే మీకు 2-3 ఫ్లోర్లు కిందకే ఉంది. అలాగను ఏదో పాతాళ లోకానికి వెళ్ళిపోయినట్టు ఉంది. ఈ భీములు అంత అక్కడ పార్కింగ్ దగ్గర ఈ కాలమ్స్ పెద్ద పెద్ద ఉన్నాయి, చాలా పెద్ద ఉన్నాయి. పార్కింగ్ ప్లేస్ అయితే చాలా ఎక్కువ ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ నుంచి మనం లిఫ్ట్లో పైకి వెళ్దాం. ఏ ఫ్లోర్కి వెళ్ళాలనేది మాకు కూడా పెద్దగా ఐడియా లేదు. చూద్దాం పైకి వెళ్ళాక ఏ ఫ్లోర్లోకి వచ్చామనేది చూసుకోవచ్చు అనేసి ఇంకా మేము వెళ్ళాం. ఇంకా లిఫ్ట్ అయితే ఓపెన్ అయింది. ఇంక బయటకు వచ్చి ఇంకా నిలికితే మేము చాలా పైకి వచ్చినట్టున్నాం. ఎందుకంటే ఇది 4-5 ఫ్లోర్లు కనుక ఇది బయటికి చూస్తే చిన్నదే కానీ లోపల చూస్తే చాలా బాగుంది, చాలా పెద్దది కూడాను. ఈ మాల్ పూర్తిగా ఓపెన్ అవ్వలేదండి, అంటే కొన్ని షాపులే ఉన్నాయి, పూర్తిగా ఇంకా ఓపెన్ అవ్వలేదు. మేము పైకి వచ్చాం కదా, ఇంకా కిందకి వెళ్ళాలి. కాకపోతే మనకి ఈ లాంజ్లో లెఫ్ట్ ఎస్కలేటర్లు ఉన్నాయి, వాటి ద్వారా మేము కిందకి వెళ్ళిపోవచ్చు. మనం మెట్లు దిగాల్సిన పని లేదు. చూడండి ఎంత బాగుందో, ఇదంతా ఓపెన్ లాంజ్ అనమాట. ఈ లాంజ్లోనూ సంవత్సరంలో వచ్చే ప్రతి పండగకి ఆ పండగ తాలూకు అలంకరణలు చేసి పెడతారు. ఇది క్రిస్మస్కి పెట్టిన క్రిస్మస్ ట్రీ. ఆ క్రిస్మస్ ట్రీ దగ్గరికి వెళ్ళి ఒకసారి మనం ఫోటోలు తీసి చూసుకుందాం. ఇంక ఇదంతా మాలేనండి. బయట చూస్తే షాప్ ఏం కనబడదు, కాకపోతే లోపల చూస్తే ఎంత పెద్దదో చూడండి. 4-5 ఫ్లోర్లు పైన ఉంది, పైన ఏం కాదు 4-5 ఫ్లోర్లో ఉంటుంది. ఇది మనం ప్రస్తుతానికి లాంజ్లోని క్రిస్మస్ ట్రీ దగ్గరికి వచ్చాం. ఈ ట్రీకి ఆపోజిట్లో ఉన్నదే V2 బట్టల షాపు. ఆ బట్టల షాప్కే చూపిద్దామని నేను ఇంకా మీకు చూపిద్దామని వెళ్ళాను. ఇది ఎంట్రన్స్. ఈ షాప్లో ఎంటర్ అయినాక మనం రైట్ సైడ్ వెళ్తే లేడీస్వి, కిడ్స్వి, జెంట్స్వి కూడా అనేక రకాలైన బట్టలు ఉన్నాయి. అన్ని వయసుల వారు, అంటే చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు అందరికీ సరిపడిన బట్టలు ఉన్నాయి ఇక్కడ. మీరు చూడొచ్చు, షాప్ అయితే చిన్నది కాదు, చాలా పెద్దది. చిన్న చిన్న పిల్లలకి చలికోట్ల దగ్గర నుండి పెద్దవారికి కూడా చలికి అదే రైన్ కోట్లు అవని, మంకీ క్యాప్లు అవని, ఇటువంటివన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు లేడీస్కి సంబంధించినవి అన్ని రకాలైన బట్టలు ఉన్నాయి ఇక్కడ. అన్ని రకాలంటే మీకు అర్థమై ఉంటుంది. చాలా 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 ఎక్కువ ఉన్నాయి, చాలా పెద్దది, చాలా పొడవుగా ఉంది షాపు. మీకు ఇక్కడ పిల్లలకి కావాల్సినవి అన్ని రకాలైన బట్టలు మీకు దొరుకుతాయి. మీకు ఇక్కడ ప్లాస్కోలు, దుప్పట్లు, ఇంకా అవి ఇవి అనొద్దు, ముఖానికి రాసుకునే పౌడర్లు కూడా దొరుకుతున్నాయి. హ్యాండ్ గ్లౌస్లు కూడా ఉన్నాయి. మీకు రెయిన్ కోట్లు కూడా ఉన్నాయి. చలికాలం వేసుకునే బట్టలు కూడా ఉన్నాయి. మీరు చూడొచ్చు. మీకు ఇక్కడ కనిపించని స్కూల్ బ్యాగులు అది తిన్నగా వెళ్తే ఇంకా మీకు అటు ఇటు అని లేవు, మొత్తం చాలా బట్టలు ఉన్నాయన్నమాట. చాలా పొడవు ఇది షాప్ అయితే, పొడవు పెద్దది కూడా. మీకు ఇక్కడ చెప్పాను కదా ప్లాస్కోలు అయ్యి అన్ని రకాల ప్లాస్కోలు ఉన్నాయి, మీరు చూడండి. నేను నా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాం. మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, నా ముందునున్న అబ్బాయి. ఇక్కడ చెప్పులు ఇవి షూస్ చూసారా, చెప్పులు, షూస్, ఓ పక్క ఏమో బ్లాంకెట్లు. ఇవన్నీ మాత్రం మీకు ఫ్యామిలీతో వచ్చేలా ఉంటే పెద్ద ఏదో వింతగా అనిపిస్తుంది. ఉన్నాయి షాపులు, కానీ ఇంత పెద్ద షాపు నేను బట్టల షాపు ఫస్ట్ టైం చూడడం. మీకు కూడా ఫ్యామిలీతో వస్తే మంచి ఎంటర్టైన్మెంట్ అవుతుంది. అన్ని రకాల బట్టలు ఇంకా ఇక్కడికి వస్తే మీకు పలానా వస్తువు లేదు అనడానికి అన్ని రకాలుగా ఉంటాయన్నమాట. అలాగే మా ఫ్రెండ్ అలా బాబుకి రెయిన్ కోట్ తీసుకుంటున్నారు. రెయిన్ ప్లస్ వింటర్కి, చలికి. షార్ట్స్ అయితే మీకు చెప్పవసరం లేదండి. చిన్న షార్ట్ దగ్గర నుండి పెద్ద 3/4 వరకు ఉన్నాయి. ఇవన్నీ చిన్నపిల్ల గౌన్లు అవిని, మిడ్డీస్ అవి ఉన్నాయి. బేబీస్కే అంటే పుట్టిన పిల్లలకి, ఒక 6th month దాటి పిల్లలకి కూడా ఇక్కడ బట్టలు దొరుకుతున్నాయి. అన్ని రకాలైన బట్టలు ఉన్నాయి ఇక్కడ, మీరు ఎంచుకోవడమే. ఈ బట్టలు అయితే మీకు సూపర్గా ఉన్నాయా సూపర్గా లేవా అంటే మీరు వచ్చి చూసి ఎంచుకొని మీకు నచ్చుంటే, క్వాలిటీ నచ్చి బట్టలు వేస్తే తీసుకోండి. నేను చెప్పానని మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ జెంట్స్ షార్ట్స్ అన్నవి, జెంట్స్కి సంబంధించినవి. ఇక్కడే మొత్తం మీ కాస్మెటిక్స్ అంటే పౌడర్లు, షాంపూలు ఇటువంటివన్నీ ఈ కౌంటర్లో దొరుకుతాయి మీకు. ఇక్కడే మన బిల్ కౌంటర్ కూడా ఇక్కడ ఉంది. బిల్ కౌంటర్కి ఆపోజిట్లో ఉంటుంది. అలాగే మా ఫ్రెండ్ వేసుకునే హ్యాండ్ గ్లౌస్ బైక్ మీద వెళ్ళే వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. కాస్ట్ కూడా పెద్ద కాదు. అది ఎంత అనేది చూస్తే దాని మీద 200 ఉంది ఆ గ్లౌజు. ఆ గ్లౌజులన్నీ అలాగే అంత తక్కువ రేట్లో ఉన్నాయి. దగ్గర చాలా రకాలు ఉన్నాయి. మీరు వచ్చి చూసి మీకు నచ్చేలా ఉంటే, క్వాలిటీ నచ్చేలా ఉంటే తీసుకోండి. ఇంత పెద్ద షాపు కదా, నీకు రేట్లు ఎక్కువ ఉంటాయి కదా అనేసి మీరు అనుకుంటారు. రేట్లు అయితే మనలాంటి వాళ్ళకి అంటే మధ్యతరగతి వారికి మంచి అందుబాటులో ఉన్నాయి రేట్లు. అందుబాటులో అంటే మీకు టీ షర్ట్స్ కానీ, ప్యాంట్లు కానీ, జీన్ ప్యాంట్లు అయితే మీకు 400 నుంచి ఉన్నాయి. టీ షర్ట్స్ అయితే మీకు 400, 250, 300 అని ఉన్నాయి. కానీ కొన్ని టీ షర్ట్స్కి డిస్కౌంట్లు ఉన్నాయి. నేను తీసుకున్న బట్టల్లో అయితే ఒక టీ షర్ట్ 150 రూపాయలకి వచ్చింది. జీన్ ప్యాంట్ అయితే 900 ఉంది, 600కే వచ్చింది. అదే అన్ని బట్టలు కాదు, కొన్ని వాటికే అలాగే డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇవన్నీ ట్రాగులు, ఇవి ఇక్కడ చూస్తున్నవి. మరి ఇన్ని చెప్తున్నావు కదా, మరి నువ్వేం తీసుకున్నావు అంటే నేనైతే తీసుకున్నానండి. 2 జీన్ ప్యాంట్లు తీసుకున్నాను, 3 టీ షర్ట్లు తీసుకున్నాను, 2 షార్ట్స్ తీసుకున్నాను, ఒకటి ట్రాక్ తీసుకున్నాను. ఇవన్నీ కలిపి 3500 అయింది. ఇంకా వీటికి ఎక్స్చేంజ్ ఆఫర్లు ఉన్నాయి, డిస్కౌంట్లు ఉన్న వాటికి ఎక్స్చేంజ్ ఆఫర్లు లేవు. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ సెట్లు అన్నమాట, జెంట్స్ వేరు. కిడ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి మీకు. జీన్ ప్యాంట్లే కాదు, మామూలు ప్యాంట్లు కూడా ఇక్కడ మీకు ఉన్నాయి. ఇవన్నీ ట్రాగులు, అన్ని వయసుల వారికి అన్నమాట. అన్ని రకాల ట్రాగులు ఉన్నాయన్నమాట. ట్రాగులు అయితే నాకైతే నచ్చాయి. మీకు నచ్చేలా ఉంటే మీరు తీసుకోండి. ఇంకా మేము తీసుకున్న వాటికి కౌంటర్లో బిల్లు కట్టేసి మేము బయటకు వెళ్ళిపోయాం. మీరు ఇంకా నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడతాను, ఉన్న వీడియోని కంటిన్యూ చేయండి. మీరు సంక్రాంతికి అయితే ఎక్కడ బట్టలు తీయాలని ఆలోచించే ఉద్దేశం ఉండేలా ఉంటే ఒకసారి ఈ షాప్కి ట్రై చేయండి. నేను చెప్పానని కాదు, ఫ్యామిలీతో వెళ్తే ఫ్యామిలీకి కూడా ఎంటర్టైన్మెంట్ అవుతుంది, మీకు కూడా కొత్తగానే ఉంటుంది. అక్కడ ఉన్న బట్టలు మీకు నచ్చేలా ఉంటే మీరు తీసుకోవచ్చు. రేట్లు అయితే మనకి అందుబాటులో ఉన్నాయండి. షాప్ పెద్దది కదా అని చెప్పేసి మరీ భారీగా లేవు బట్టలు అయితే మనకి. మేము వేరే షాప్లోకి మనం వెళ్ళవసరం లేదు, అన్ని రకాల బట్టలు అక్కడ దొరుకుతున్నాయి. బట్టలు కానీ, చెప్పులు కానీ, ప్లాస్కోలు కానీ, గ్లౌజులు కానీ, ఇంకా షూస్ కానీ, మరి ఇంక అన్ని రకాలు ఉన్నాయి. అలాగని రేట్లు అయితే పెద్దగా బాధ లేదు, మనకైతే అందుబాటులో ఉన్న రేట్లు అయితే ఉన్నాయండి. మినిమం మీకు 300 నుంచి ఉన్నాయి రేట్లు, మరీ భారీగానే ఏం లేవు. ఇంకా అక్కడి నుంచి మేము బిల్లు కట్టేసి బయటకు వచ్చేసాం. మీరు వెళ్ళి చూసి నచ్చితే తీసుకోండి అక్కడ బట్టలు. ఇక మీకు లాంజ్లోకి వచ్చాం. లాంజ్ మీకు టాప్ టు బాటమ్ ఒకసారి మీకు చూపిస్తాను. లాంజ్ ఓపెన్ కూడా బాగానే ఉందండి, పెద్దది. ఈ మాల్ అయితే ఇంకా కంప్లీట్గా షాప్స్ ఓపెన్ అవ్వలేదు. ఎవరికైనా రెంటల్ పర్పస్ కావాలంటే ఒకసారి అక్కడికి వెళ్ళి ట్రై చేయండి.
ఇది పాప్కార్న్ కొట్టు. ఈ లాంజ్ టాప్ టు బాటము మీకు చూపిస్తున్నాను కదా, చూడండి ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి. దగ్గర 4-5 ఫ్లోర్లు ఉన్నాయి. 1 2 3 4 4 టాప్ 1 5 ఫ్లోర్ల వరకు ఉన్నది. ఇదంతా లాంజ్, అది ఓపెను. మీకు బయట నుండి రోడ్డు మీద నుండి చూస్తే మీకు ఎంత షాప్ ఉందా అనేసి మీకు అనిపిస్తుంది. లోనికి వెళ్తే బయటకు అయితే కనబడదు అనమాట. ఇంకా మనం మన పార్కింగ్ ప్లేస్కి తోవతీద్దాం. ఇదే వీటు బట్టల షాపు ఎండింగ్ అనమాట అది. ఇంకా పాప్కార్న్ దగ్గరికి వచ్చి పాప్కార్న్ తీసుకొని మాకు కాదండి ఆ పిల్లడికి, మనకు పార్కింగ్ ప్లేస్కి వెళ్ళిపోయి మనం మన ఇంటికి దారి పెట్టవచ్చు. మీరైతే ఒకసారి ఈ సంక్రాంతికి అయితే ఎక్కడ బట్టలు తీసుకోవాలా అనేసి ఆలోచించిన వాళ్ళైతే ఆ షాప్కి వెళ్ళండి, మీకు అందుబాటులో ఉన్నాయి. క్వాలిటీ నచ్చితే ట్రై చేయండి. మేము చెప్పాను కదా అని చెప్పేసి మీరు తీసుకోవాల్సిన పని లేదు. ఇంకా పార్కింగ్కి వస్తాం. పార్కింగ్లో మా బండి ఎక్కడ ఉందని వెళ్ళుకుంటే చూడండి ఎంత పార్కింగ్ ఉందో. ఇంకా అది పూర్తిగా ఓపెన్ అవ్వక ఇదంతా ఓపెన్గా ఉంది. మొత్తం షాపింగ్ మాల్ ఓపెన్ అయ్యేలా ఉంటే ఇది మొత్తం పార్కింగ్ అంతా నిండిపోను. ఆ కోలమ్స్ చూడండి ఎంత ఉన్నాయో, పెద్ద పెద్ద కోలమ్స్ భారీగా ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడి నుండి మేము బయటికి వెళ్ళిపోయి ఇంకా ఈ వీడియో కంప్లీట్ చేసేద్దాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను సోలార్ ప్యానల్స్ కొన్ని పెడతాను, మీరు చూడండి. నా వీడియోస్ ఏవి మిస్ అవ్వకుండా ఉండండి. నేను మంచి మంచి వీడియోస్ పెడతాను. మీరు ఈ సంక్రాంతికి అయితే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనేసి నేను వెళ్ళాక నేను తీసాను అనమాట. ఇది అవుట్ అండి, అండర్ గ్రౌండ్ నుంచి అవుట్. చూడండి ఒక ఫ్లోర్ వచ్చాం పైకి, ఇంకా ఫ్లోర్ పైకి వెళ్ళి అప్పుడు మూడో ఫ్లోరు, అప్పుడు రోడ్డు మీదకి వెళ్తాం అనమాట. చూడండి ఎంత క్రాస్గానే ఎంత హైట్ ఉందో, అంటే దగ్గర దగ్గర 2-3 అంతస్తులు డౌన్లో ఉంది ఆ పార్కింగ్, అంత హైట్ ఉంది. చూడండి ఎంత హైట్ ఉందో. ఇది సెలెస్టా మాల్. ఈ సంక్రాంతికి మీరు హ్యాపీగా ఈ షాప్కి వెళ్ళి ఒకసారి ట్రై చేయండి, ఎంజాయ్మెంట్.